హాయ్ అండి. అందరికి నమస్కారం అండి. హ్మ్. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఓకే. ఆహ్, చాలామంది కొత్తగా వీడియో చూసేవాళ్ళు, అంటే పాత సబ్స్క్రైబర్స్ కాదు, కొత్త సబ్స్క్రైబర్స్ అనమాట. అంటే కొత్త కొత్తగా కూడా చూస్తూ ఉంటారు కదా వీడియోస్. వాళ్ళందరూ కామెంట్ చేస్తూ ఉన్నారండి ఈ మధ్యన. అది మీ సొంత ఇల్లేనా అని కామెంట్ చేస్తున్నారు. ఇదైతే నా సొంత ఇల్లు కాదండి. ఆహ్, ఇది మా రిలేటివ్స్ హౌస్ అండి. ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్స్‌కి అందరికి తెలుసు. మా రిలేటివ్స్ ఇంట్లో ఉంటున్నానండి. అయితే పుట్టింది పెరిగింది ఈ ఊర్లోనే. కాకపోతే సొంత ఇంట్లో ఉండే అవకాశం అయితే లేదండి. అయితే ఈ ఇంట్లో ఉంటాను. ఇది మా చుట్టాలది. ఆహ్, ఈ గదిలో నేనుంటాను. అవతల గదిలో గంగా వాళ్ళు ఉన్నారు కదండీ, వీడియోస్‌లో కనిపిస్తూ ఉంటారు కదా! అయితే గంగా వాళ్ళు కూడా ఉంటారండి. అంటే తెలియని వాళ్ళు అడుగుతున్నారనమాట, ఇది మీ సొంత ఇల్లా అని. మా సొంత ఇల్లు అయితే కాదండి. ఓకేనండి, డౌట్ క్లియర్ కదా! అయితే ఈరోజు మీకు ఆహ్, మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ఉన్నాయండి. అవి చూపిస్తాను. ఎక్కడిచ్చారు, ఎంత ఇచ్చారు, ఏంటి అన్నది. అయితే ఈ పక్క గది గంగా వాళ్ళు అన్నాను కదండి, వాళ్ళకు కూడా ఇచ్చారండి స్థలము. అవన్నీ చూపిస్తాను ఇవాళ. ఓకేనండి, ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను ఈ వీడియోలో అయితే. వెనకల పుల్లలుండినాయండి గంగా వాళ్ళవి. ఈ పుల్లలన్నీ అయిపోయినాయి, కొద్దిగా ఉన్నాయి. ఇదంతా శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను. శుభ్రం చేసి మన మిషన్ అక్క స్కూటీ అక్కల దగ్గర నా మొక్కలు ఉన్నాయి కదండి, అవి తెచ్చేసి ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. ఇదంతా శుభ్రం చేయండి. ఇది కోళ్ళ గుడిసె తెలుసు కదండి. ఇదిగోండి ఇలా ఉండిందండి. ఇలా చేసేసినాయి పందికొక్కులు. పుల్లలు పెట్టుకుని ఉంటే బాగుండును. పుల్లలు పెట్టేసరికి పందికొక్కులు ఇలా చేసేసినాయి.
చివరికైతే చూడండి ఇలా చేశాను. అలా ఉన్నదాన్ని ముందు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా చేశాను ఫైనల్గా. ఓకేనండి. ఇవిగోండి ఈ మొక్కలే తీసుకెళ్దాం అనుకుంటున్నాను శుభ్రం చేసిన దగ్గర పెట్టడానికి. ఇది సపోటా మొక్క, అది కమలాకాయల మొక్క అండి. ఇంక ఈ రేగు చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయిందండి. అసలు ఇది వస్తుందో రాదో తెలియట్లేదు. కొమ్మలు నరికేయాలి. ఓకే, ఇది నిమ్మ మొక్క అండి. అదిగో రేగు మొక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో ఒకసారి చూడండి. ఇక్కడున్న మొక్కని వేర్లతో సహా పీకేసామండి. ఇదిగోండి అది లాక్కెళ్తాను చేత్తో. ఇంకా సపోటా మొక్క ఉందండి.
అది చూస్తుర్రా.
మొక్క గిక్క వాటి పెంచి పెంచుతారు. కైచి తెచ్చి తినరు దగ్గర వాట మా జరపాను జరపాను.
ఇదిగోండి నిమ్మ మొక్క, కమలాకాయల మొక్క ఇది. ఇది సపోటా మొక్క అనమాట. అక్కడున్న వాటిని ఇక్కడికి తెచ్చేసాను చూసారా. ఇదిగోండి ఇది అయితే కాయలు కూడా కాస్తుందండి. సపోటా రెండు కాయలు కాస్తుంది. ఇంక ఇదైతే రేగు మొక్కనైతే కొమ్మలన్నీ నరికేసానండి. మొత్తం అన్నీ నరికేసాను. నరికేసి నీళ్ళు పోసేసాను. ఇలా శుభ్రం చేసేసానండి. ఇక్కడ కూడా ఇవన్నీ మొక్కలు పెడతాను.
హర్షవర్ధన్ ఎగ్జామ్స్ అయిపోయినాయా? <laughs> ఎలా రాసావు? టెన్త్ కదా! హ్మ్. మా పక్కింటి పిన్ని ఉంది కదండీ! వాళ్ళ మేనల్లుడనమాట. సెలవులిచ్చేసారు. Mahesh Babu, super star Mahesh Babu. <chuckles> Junior Mahesh Babu. కంచె కూడా కట్టాలండి. ఈ కంచె. ఈ కంచె కట్టాలండి. కంచె వాయిదా పడిపోయింది. ఇంటి వెనకమాలనమాట. ఇది కూడా సరిచేయాలి. ఈ కంచె అంతా సరిచేసేదుంది. ఇదంతా శుభ్రం చేశాననమాట. హ్మ్. మల్బరీ చెట్టు అడుగుతున్నారు కదండీ! ఇదిగోండి మల్బరీ చెట్టు. కాయలైతే కాయలేదు. ఈ మామిడి చెట్టు కూడా నాదే, బంగినపల్లి చెట్టు. ఈ పూల మొక్కలు. ఇది మందారం. చిగురిస్తుంది ఇప్పుడు. ఇవన్నీ శుభ్రం చేయాలి. జనాలు బయట కూర్చొని ఉన్నారు. చింతకాయలు ఒలుతున్నారు. చింతగింజ. ఇదిగోండి ఇదంతా అసలు ఊరండి. ఊరు చివరండి ఇది. పొలాల వైపు, ఊరు నుండి తూర్పు వైపు అనమాట. ఇవన్నీ పొలాలండి. మొత్తం పొలాలే. మొన్న కొత్తిమీరంకి వచ్చాను కదండి, ఇదిగో ఈ కొబ్బరి తోట అండి అది. నేను కొత్తిమీరంకి వచ్చింది. మొత్తం పొలాలేనండి. చూడండి. అయితే గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు అయ్యో అయ్యండి. కనిపిస్తున్నాయండి. దగ్గరికి వెళ్తాము. అది అటువైపు కొండండి. కొండ అదిగో మా ఊరు కొండ అంటూ ఉంటాను కదండి. కనిపిస్తుందండి. అదిగో అక్కడెక్కడో కనిపిస్తుంది అది కొండ. అది ఇప్పుడు పచ్చగా లేదండి. వేసవికాలం వస్తుంది కదా. ఇంక ఇవన్నీ మొక్కజొన్న చేలుండి. ఇవండి స్థలాలు. పొలాల మధ్యలో ఊరు చివర, ఊరికి తూర్పు దిక్కు ఇది. ఓకే అండి. ముందైతే ఇల్లు హోమ్ టూర్ చేసేద్దాము. అప్పుడు నా ఇల్లు ఎక్కడుందో చూద్దురు. ఓకేనండి. ఎక్కడున్నది, ఎలా ఉంది నా ఇల్లు అన్నది మీకు సర్ప్రైజ్ అనమాట. ఓకేనండి. ముందైతే ఈ ఇల్లు హోమ్ టూర్ చేసేద్దాము. ఒక్కసారి బయట నుంచి చూపిస్తాను.
ఇంత వస్తుందండి గవర్నమెంట్ ఇచ్చిన హౌసెస్లో ఇల్లు కడితే, అదే వాళ్ళు ఇచ్చిన స్థలంలో మనం ఇల్లు కడితే ఇంత వస్తుంది అనమాట. చూద్దురు ఎన్ని గదులు వచ్చినాయో, ఎలా ఉందన్నది హోమ్ టూర్ అనమాట. ఇది నుయ్యి కదా, నూతి. ఎదర ఇంత ప్లేస్ అనమాట వచ్చింది, ఖాళీ. ఓకే, ఇదొక తలుపు, ఇదొక తలుపు. ఇది కిచెన్. కిచెన్ కిచెన్ కూడా బాగుంది, చక్కగా చిన్నగా వచ్చింది. ఇదే హాల్, ఇదే కిచెన్. ఇదొక గది, ఇదొక గది, సైడ్ కిటికీ. పర్లేదు, సరిపడా ఉందండి గది, మరీ చిన్నగా లేదు, సరిపడా వచ్చిందండి గది కూడా. నెక్స్ట్ ఇంకో గది, ఇది కొంచెం సైజు తగ్గుద్ది ఈ గది. ఇది కూడా మరీ అంత చిన్నగా అయితే ఏమి లేదు, సరిపడా ఉంది. దాని మీద కొంచెం సైజ్ తక్కువ అనమాట. ఓకేనండి, ఇలా వచ్చి ఇలా వస్తుందండి ఇల్లు అయితే. ఇల్లు బాగుందండి, చక్కగా వచ్చింది. నెక్స్ట్ పైకి వెళ్దాం. బాత్రూమ్ ఏమో ఇక్కడండి, మెట్ల కింద బాత్రూమ్. ఇదే నా ఇల్లు ఏదంటున్నావు? అవునా, ఇదే నా ఇల్లు, ఇదేనా మనోజు నా ఇల్లు. నెక్స్ట్ పైకి ఎక్కుతున్నామండి. పైన ఇంకా గోడలు కట్టలేదు. ఊరంతా అటువైపు ఉందండి, అది పడమర. అన్ని పొలాలే. చూసారండి మొక్కజొన్న చేలు, లైటింగ్ వల్ల కనిపించట్లేదు. అసలు ఎంత చల్లగా ఉందంటే చల్లగా ఉందండి, ప్రశాంతంగా కూడా ఉంది, చాలా బాగుందండి. అసలు ఎంత చల్లగా వస్తుందో. ఇలా ఊరు చివర కట్టుకున్న బాగానే ఉందండి ఇల్లు. అయితే పైనుంచి చూడండి స్థలాలు, ఇంత మట్టు వరకు అండి స్థలాలు. అది అక్కడి నుంచి ఇలాగా ఇవి అన్నమాట. ఆ ఇల్లు ఇప్పుడు నేను పైకి ఎక్కిన ఇల్లు, ఈ రెండే కంప్లీట్ అయినాయండి. ఇంకా మూడు ఇల్లు కడుతున్నారు. మొత్తం ఇక్కడ ఉన్నవి తొమ్మిది ఇల్లు అండి ఈ ప్లేస్లో. ఇక్కడ ఇచ్చిన తొమ్మిది ఇల్లు, పది ఇల్లు అయితే ఒకరికి తీసేసారనమాట. ప్రజెంట్ తొమ్మిది ఇల్లు. ఇంక ఈ సైడ్ ఖాళీ అండి, ఇటు సైడ్ హౌసెస్ ఏమి లేదు. ఇటు సైడ్ రోడ్డు వస్తుంది ఇలాగా, మళ్ళీ అవతల సైడ్ అది అది రోడ్డు అనమాట అలాగా.
ఇంక ఈ రోడ్డు అంటారా, ఇది పొలాలకి వెళ్ళే రోడ్డు అండి. అది కొండ ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. మొక్కజొన్న చేలు ఇరి చేసినవి పచ్చగున్నాయి, ఎంత అందంగా కనిపిస్తున్నాయి అంటే బాగున్నాయి. చాలా చల్లగా ఉందండి. ఈ ఇల్లే నా ఇల్లు అనుకుంటున్నారా చెప్పండి? కొంపతీసి నా ఇల్లు అనుకున్నారా ఏంటండి? నాకు అంతటి అదృష్టం లేదులేండి. అయితే ఈ ఇల్లు వచ్చేసి గంగా వాళ్ళదండి. మా పక్క గదిలో గంగా వాళ్ళు ఉన్నారా అన్నాను కదండి, అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తుంటుంది గంగా వాళ్ళదండి. వాళ్ళ పిల్లలు గంగా వాళ్ళ గంగా వాళ్ళ అమ్మాయి, గంగా వాళ్ళ అబ్బాయి అండి. అయితే వాళ్ళ ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఐదు లక్షల వరకు అయిందన్నారు మొత్తము. <laughs> ఇలా అవ్వడానికి గవర్నమెంట్ ఇచ్చిన దాంతో అవన్నీ కలిపి ఐదు లక్షల వరకు అయిందన్నారు. గవర్నమెంట్ లక్ష ఎనభై వేలు వరకు ఇస్తుంది మెటీరియల్తో అన్నమాట అది కూడా. అయితే ఫస్ట్ ఇరవై వేలు వేస్తుందండి అకౌంట్లో. అవి మాకైతే వేయలేదండి. నాతో పాటు ఇంకో ముగ్గురికో ఎంతమందికో అకౌంట్లో వేయలేదండి. స్టార్టింగ్లో ఇరవై వేలు వేయలేదు. ఇంకో నలుగురం ఉన్నామండి స్టార్ట్ చేసేవాళ్ళము. ఇదే నా ఇంటి స్థలం ముందున్నదే ఈ ఖాళీ స్థలమే నాదండి. <laughs> బేస్మెంటు లేదు, ఏమీ లేదు. చూసారు కదండి, అదే నా స్థలం. గంగా వాళ్ళ ఇంటి ముందే నా ఇల్లు. అక్కడ బేస్మెంట్, నా ఇంటి ముందు బేస్మెంట్ వేసి ఉన్నదేమో మా పక్కింటి వాళ్ళది కృష్ణమాయ గారని. అక్కడ మేము ఎలాగ వరుసగా ఉన్నామో సేమ్ ఇక్కడ కూడా అలాగే వచ్చిందండి. అక్కడ కృష్ణమాయాలు, మధ్యలో నేను, వెనకలేమో గంగా వాళ్ళు. అక్కడ కూడా నేనే మధ్యలో ఉన్నాను ఆ ఇంట్లో కూడా. ఇక్కడ కూడా నేనే మధ్యలో వచ్చాను అనమాట. అయితే నాది ఇంకా అలా ఉంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను స్టార్ట్ చేయలేకపోయాను, కట్టలేకపోయాను. ఇంకా అలా ఉంది. ఇంటి స్థలం అయితే పట్టాలు ఇచ్చేసారు, పేరు మీదే ఉంది. ఇంకా అలా ఒకవేళ ఫ్యూచర్లో ఏమన్నా కట్టగలిగితే చిన్న పాకో గుడిసో ఏదో ఒకటి వేస్తానులేండి. మరీ అలా అయితే వదిలేయను, కనీసం గుడిసనే వేస్తాను, సరేనండి. ఇంకా అది ఇంకా మూడు ఇల్లు పునాది వేశారు. ఇంకా ఆ ఇల్లు ఒకటి కంప్లీట్ అయింది, చక్కగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్గా ఈ రెండు ఇల్లేనండి కంప్లీట్ అయినాయి. ఇవేనండి గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు. అలా వెళ్తే అక్కడ తిరణాలు జరుగుతాయి. అక్కడ ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు నడిచి వెళ్తే పొలాల్లో నందిగూడెం తిరణాలు. అది అక్కడ నందిగూడెం, అక్కడ కొండ కనిపిస్తుంది, అది నందిగూడెం అనమాట. అక్కడ తిరణాలు చిన్నప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమండి తిరణాలకి. ఈ సంవత్సరం మరి తిరణాలు వీడియో తీస్తున్నాను, ఏమవుతుందో తెలియదు. ఇరవై తారీఖున ఇరవై ఒకటో తారీఖున అనుకుంటా తిరణాలు. మా ఊరు దుర్గమ్మ వారి తిరణాలు, నందిగూడెం దుర్గమ్మ వారి తిరణాలు. పిల్లలు మీరు పైన ఉండొద్దు, అసలే గోడ లేదు, కిందకి దిగండి, సరేనా? కిందకి వెళ్ళిపోతాం. ఇవండి ఇంటి స్థలాలు. మొత్తం పది మందికి వచ్చినాయి. అందుట్లో తొమ్మిది మందికి ఓకే చేశారు. ఒక ట్రాన్స్జెండర్గా ట్రాన్స్ కేటగిరీ నుంచి నాకైతే హౌస్ ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. హ్యాపీ, సంతోషం. కాకపోతే నేను స్టార్ట్ చేయలేకపోయాను, అంతే అండి.
హ్మ్. <clears throat> ఆ! ఎప్పటినుంచో చూపిద్దాం, చూపిద్దాం అనుకుంటా ఉన్నానండి. ఇంటి స్థలం ఇదేనండి ఇంకా. హ్మ్. గంగా వాళ్ళైతే వాళ్ళ డ్రీమ్ ఫుల్‌ఫిల్ అయిపోయింది గంగా వాళ్ళది. పాపం చాలా కష్టపడ్డారండి మొగుడు పిల్లలిద్దరూ. కూలి పనే చేస్తారు. అయితే వాళ్ళ గంగ వాళ్ళ ఆయన నెల జీతం. సాలు జీతం. అయితే చాలా కష్టపడి ఎలాగైతేనే ఇల్లయితే కట్టించేసుకున్నారండి. చూడండి. ఇది గంగా వాళ్ళ ఇల్లు. ఇది నా ప్లేసు. ఇందాక పైనుంచి చూపించాను. ఇదిగోండి ఇక్కడి నుంచి అక్కడి వరకు. ఈ మధ్యలో కడితే ఇంత ఇల్లు వస్తదనమాట. ఇప్పుడు నేను ఉన్నంత చూపించినంత ఇల్లు వస్తదనమాట ఇక్కడ. వేసవికాలం అయితే చాలా ప్రశాంతంగా ఉంటదండి. అయ్య బాబోయ్! ఇగో తాడి చెట్లు, కళ్ళు, కళ్ళు కొండలు. ఇవన్నీ కళ్ళు కొండలే. ఫ్యూచర్‌లో ఇల్లు కట్టలేకపోయినా పాకైనా ఏస్తాను. నాకు ఎలాగో పాకలంటేనే ఇష్టం. తాటాకు పాకలు, తాటాకు గుడిసెలు ఇయే ఇష్టము. అయ్యైనా ఏసుంటాను. కాకపోతే మట్టి కొంచెం ఎత్తుకు పోయించాలన్నమాట మట్టి. అంతే. హ్మ్. సరేనండి. మీ పల్లెటూరు అమ్మాయి. బాయ్ చెప్పండిరా మనోజ్. హాయ్ బాయ్ చెప్పండి. హ్మ్. మీ ఇల్లయితే చాలా బాగుంది. బాగా కట్టించుకున్నారు మీరు. ఎప్పుడొస్తారు ఇక్కడికి? వచ్చేస్తారా? త్వరగా వచ్చేస్తారా? అయిపోయింది మీరు. ఇంక కరెంట్ ఏయించి వచ్చేయడమే. ఇంకా నాది ఎప్పుడో మరి. సరే అండి. బాయ్.
బాయ్.